హాయ్ ఫ్రెండ్స్, అందరికీ చేపలకైతే అన్నం పెడుతున్నాను. మిక్చర్ వేసి పెరుగన్నం అనమాట. పెరుగన్నం చేపలకు చాలా ఇష్టం. అంటే ఒక రైతు బిడ్డ కష్టపడింది ఊరికనే పోదు. కొన్ని చేపలకు కూడా వెళ్తుంది అనమాట. చేపలు కూడా అన్నం తింటాయి. ఇప్పుడు చూడండి ఒకసారి పెరుగన్నాన్ని చేపలు ఎలా తింటాయో మీరైతే ఒకసారి చూడండి. చూడండి ఫ్రెండ్స్, నా మాట అబద్ధం అనుకున్నారు కదా. చూడండి చేపలు ఎలా వస్తున్నాయో. మీకు దీంట్లో కనబడట్లేదు మీకు. ఇట్లా వేయాలి, ఇట్లా ఇట్లా అంటే అక్కడ ఒక గింజ అక్కడ ఒక గింజ పడుతుంది. అప్పుడు ఏం చేస్తాయంటే చేపలన్నీ వచ్చి తింటాయి. చూడండి, అక్కడ మిటకలు వేస్తున్నాయి చూసారా, చిన్నగా చిన్న కొడుతున్నాయి. అవన్నీ చేపలే ఫ్రెండ్స్. చూడు అన్నీ వచ్చేసాయో మొత్తం మొత్తం చూసావా ఆ స్మెల్కి ఎంత వచ్చేస్తున్నాయో. నేను ఇక్కడే ఉండి వీడియో తీస్తున్నాను కదా, అందువల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నాయి అవి, అంటే దగ్గర రావడానికి. చూడండి ఇది మొత్తం అవే ఫ్రెండ్స్. ఇప్పుడు నేను బయటికి కొంచెం అలాగ వెళ్ళిపోయాను అనుకో, మొత్తం తినేస్తాయి. కావాలంటే చూడండి. అయ్యో చూడండి ఎలా తింటున్నాయో. జూమ్ చేస్తాను చూడండి, మొత్తం మొత్తం అవే, మొత్తం అవే. చూసావా ఎట్లా తింటున్నాయో. ఓకే ఫ్రెండ్స్, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay bye friends, bye friends, bye friends.